సులభమైన డబ్బు. గ్రామ పెద్ద భీం తన ఖాతాలను శ్రద్ధగా పరిశీలిస్తూ వసారాలో తన బల్ల దగ్గర కూర్చుని ఉదయపు ఎండను ఆస్వాదిస్తున్నాడు. అతని సంతోషకరమైన ముఖకవళికలు చాలా తెలివైన మనస్సును దాచిపెట్టాయి మరియు డబ్బు లావాదేవీలలో ఎవరూ అతన్ని మించినట్లు గొప్పగా చెప్పుకోలేరు. భీం అక్కడ కూర్చుని ఉండగా ఒక అపరిచితుడు వచ్చి భీం ముందు కూర్చున్నాడు. భీం ఆ మనిషిని అయోమయంగా చూశాడు. నేను గొప్ప జ్యోతిష్కుడు గోపాల్ అని ఆ అపరిచితుడు గర్వంగా అన్నాడు. నాకు రాకుమారుల మరియు ఉన్నతాధికారుల నుండి ప్రశంసా పత్రాలు ఉన్నాయి మరియు ఒక చిన్న రుసుము తీసుకుని నీ భవిష్యత్తులో ఏముందో చెప్తాను. భీం అతనిని కోపంగా చూసి పంపేయబోతున్నప్పుడు ఆ జ్యోతిష్కుడు అతని చేతిని పట్టుకుని అరచేతిని ఇంటెంట్లీగా పరిశీలించాడు. కొన్ని నిమిషాలు భీం చేతిని అధ్యయనం చేసిన తరువాత జ్యోతిష్కుడు ఆశ్చర్యంతో తన చేతులను పైకెత్తాడు. ఇలాంటిది నేను చాలా ఏళ్లుగా చూడలేదు అని అతను ఉత్సాహంగా అరిచాడు. మీకు అద్భుతమైన భవిష్యత్తు ఉంది. మీరు దీర్ఘాయుష్షు పొందడమే కాక గొప్ప సంపద మీ ఒడిలోకి రావడం నేను చూడగలను మరియు మీరు మంత్రి అవుతారు, బహుశా ముఖ్యమంత్రి కూడా అవుతారు. ఎందుకో భీం ఏమాత్రం ఆకట్టుకోలేదు మరియు వ్యంగ్యంగా అడిగాడు. ఈ జ్ఞానమంతటికీ మీకు ఎంత ఇవ్వాలి? జ్యోతిష్కుడు తన చేతులను రుద్దుకుని నవ్వాడు. రాకుమారులు నాకు చెప్పలేనంత బంగారమిచ్చారు. ఎందుకు? ఈ గ్రామంలోనే నేను కేవలం 2 రోజుల్లో 1000 రూపాయలు సంపాదించాను. కాబట్టి నేను దాన్ని మీ మంచి ఉదారతకే వదిలేస్తాను, నా మంచి మనిషి. భీం తన చేతిని జ్యోతిష్కుని ముక్కు కిందకు ఉంచి థ్రస్ట్ చేశాడు. మీరు గమనించని ఒక విషయం ఉంది అని అతను స్టర్న్గా అన్నాడు. ఈ గ్రామానికి పెద్దగా ఏదైనా లాభదాయకమైన లావాదేవీలో 10% వసూలు చేసే అధికారం నాకు ఉంది. కాబట్టి మీరు 1000 రూపాయలు అందుకున్నారు కాబట్టి పన్నుగా మీరు నాకు 100 రూపాయలు చెల్లించాలి. జ్యోతిష్కుడు గట్టిగా నిరసన తెలపడానికి నోరు తెరిచాడు. కాని భీం ముఖాన్ని ఒక్కసారి చూస్తే వాదనలు వ్యర్థమని అర్థమైంది. కాబట్టి అతను చెల్లించి ఆ శపించబడిన పెద్దకు జరగాల్సిన చాలా మంచి విషయాల గురించి గొణుగుకుంటూ వెళ్ళిపోయాడు.